నా జీవితంలో ఈ సంవత్సరం అంతా చాలా మంచిగా కొనసాగినాం. అయితే మా చిన్న కుమారుడు ఎక్కడెక్కడనో తప్పిపోయినట్లు ఉండేవాడు ఫస్ట్. అయితే ఈ సార్కు మా చిన్న కుమారునికి కొత్తూరు పాస్టర్ పరిచయం చేసిండు. పాస్టర్కి చేస్తే వానికి నమ్మకం విశ్వాసం కలిగింది బాగా, చెప్పినట్లు వినకుండే. అయితే ఆ చిన్నోడు అమ్మ మనం ఈ రాత్రి వెళ్ళాలని ఇటుకేపల్లికి తీసుకెళ్ళిండు. రాత్రిలో చాలా చలి ఉండే అప్పుడు. అయినా వానికి బాగలేదు కదా అని చెప్పేసి పోయినా ఊర్లో నిలబడనీయకుండే. చాలాసార్లు చెప్పాలనుకున్నా కానీ ఇక్కడ ధైర్యం చాలా లేదన్నమాట. అక్కడ వెళ్ళినాము. అక్కడ వెళ్ళినప్పుడు కూడా చాలా సంతోషం అనిపించింది. అంత చలిలా కూడా మనం ఇద్దరం వెళ్దామమ్మా అని అన్నాడు. ఊర్లో నిలబడకుండే ఊరు దాటి అల్గోలోకి వస్తే తగ్గుతుండే. ఊర్లో ఉంటే కాళ్ళు కట్టేస్తుండ్రు మమ్మీ, చేతులు కట్టేస్తుండ్రు అని ఏడుస్తుండే. వచ్చి ఇంటికాడ తినకుండా జరబర్లో తిందామని ఇట్లా ప్లేట్ ముంగలు పెట్టుకుంటే, అన్నం ముంగలు పెట్టుకుంటే చేతులు కట్టేస్తున్నారు, తొందరగా లేవు ఇక్కడ నుంచి అంటే కోయిరికి వెళ్ళిన రాత్రిలో 12 గంటలకి కోయిరికి వెళ్ళినా మంచిగా ఉంది అన్నాడు. అట్లనే అట్లనే మళ్ళీ ఇక్కడనే ఉంచిన సార్ దగ్గరనే ఒక సంవత్సరం ఉంచిన వాడు మంచిగా అయ్యిండు. వాడు మంచిగా అయిన తర్వాత కూడా సంవత్సరం అంతా కూడా చాలా బాగున్నా. నేను విధవరాలు అయినప్పటికీ కూడా నా పిల్లల్ని చాలా మంచిగా ఉంచుకున్నా. నా కష్టము చాలా ఉంది, అయినప్పటికీ దేవుడు నాకు మస్తు హెల్ప్ చేసిండు. చూడరాని దేశాలు కూడా చూపించిండు. అన్ని విధాలుగా నేను ప్రతి శుక్రవారం ఫాస్టింగ్ ఉంటుండే. దేవా నేను ఫాస్టింగ్ ఉండి పిల్లలు నడుపుకోలేకపోతున్నానేమని నేను ఎప్పుడైతే DDSలోకి వెళ్ళినానో నేను ఫాస్టింగ్ విడిచిపెట్టిన. ఎందుకంటే వేరే దేశాలు వెళ్ళాలి, ఇంకా జాతరలు తిరగాలి అని చెప్పేసి విడిచిపెట్టిన. విడిచిపెట్టినందుకు కూడా నాకు కొంచెం శ్రమ వచ్చింది ఈ సంవత్సరంలో వచ్చింది. అట్లా సంతోషపడితే ఇట్లా ఊర్లో చాలామంది నాకు ఇంత ధైర్యంగా ఉంటుంది, ఇంత వ్యవసాయం చేస్తుంది అని ఈ సంవత్సరము ఎప్పటికీ 6 ఎకరాలు 7 ఎకరాలు కట్టుకుంటుంటే ఈ సంవత్సరం మళ్ళీ 4 ఎకరాలు కట్టుకున్నా. కట్టుకొని పార్కం భూమి కట్టుకొని నేను బాగా పని చేసుకుంటున్నా. పిల్లలు కూడా చెప్పినట్లు వింటారు. వినని వినకపోయినా కానీ దేవుడు నా పట్ల ఉండి మస్తు కార్యాలు చేస్తున్నాడు, మంచి పంటలు ఇస్తున్నాడు, అన్ని విధాలుగా మంచిగా ఉన్నా. నా బిడ్డను కూడా మంచిగా చదివిపిస్తున్నా. ఆమె కూడా మంచిగా చెప్పినట్లు వింటుంది. ఏడ చదవమంటే ఆడనే చదువుతుంది, ఎట్లా ఉండాలంటే అట్లనే ఉంటుంది. ఆమె కూడా చెప్పినట్లు వింటుంది. ఒక్క బిడ్డ అయినప్పటికీ కూడా నా కొడుకు కానీ నా కొడుకులు కానీ నా బిడ్డ కానీ మంచిగా వింటారు.
అట్లా మంచిగా ఉంది. అట్లా మంచిగా ఉన్న తర్వాత ఈ సంవత్సరంలో నాకు ఏమైందంటే డిసెంబరు 1కి నేను అనారోగ్యంతో పడ్డా. అంటే నాకు ఇంట్లో నిలబడబుద్ధి కాలేదు, ఎక్కడ సమాధానం లేదు. నేను ఎవరినైతే నమ్ముకున్నానో వాళ్ళు నన్ను మోసం చేసిండ్రు. చేసినప్పటికీ నేను నాకేం చెప్పుకోలేకపోయినా, పిల్లల ముంగట ఏం చెప్పుకోలేకపోయినా, ఇంట్లో బాగా ఏడ్చినా, మా బిడ్డ దగ్గరికి హాస్టల్లో పోయినా, ఆడ వండుకుంటే ఒక రాత్రికి 250 అంటే ఆమె దగ్గర దొంగతనంగా వండుకున్నా. ఇంటికెళ్ళి తీసుకుపోయి తిని హాస్టల్ వాళ్ళ కనబడకుండా రాత్రి పూర్తిగా వండుకున్నా. కానీ చాలా బాధ వేస్తున్నది అక్కడ, నాకు నిలబడనిస్తలేదు, పండబుద్ధి అయితలేదు. అందరు వండుకుంటే లేచి లేచి కూర్చున్నా, ఏడుస్తున్నా, ప్రార్థన చేస్తున్నా కానీ నేను అంటే శక్తి గల ప్రార్థన నా లోపల లేదని నాకు అనిపిస్తున్నది. అయ్యో దేవా నేను ఏం చేయాలని చెప్పేసి మా బిడ్డకి చెప్పినా, నేను వెళ్తా బేటా ఈరోజు పొద్దున్న వెళ్తా అని చెప్పేసి చక్కగా మా తమ్ముని దగ్గరికి వెళ్ళిన. ఆయన పోలీసున్నాడు. తమ్మి నాకు ఎదల నుంచి నారాల నుంచి నెత్తికి చాలా మంటలు వేస్తున్నది, నాకు ఇలవడే ఓపిక కూడా ఉంటలేదు, నేను డైరెక్ట్ నీ దగ్గరకు వచ్చేసిన అని అంటే సరే అని చెప్పేసి మా తమ్ముడు ఒక హాస్పిటల్ తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత చాలా ఘోరమైన స్థితి ఉన్నది ఈమెది, ఈమెకు గాంధీకి తీసుకెళ్ళని చెప్పిండ్రు. గాంధీకి తీసుకెళ్ళంటే నా పిల్లలకు చెప్తే ఏడుస్తారని ఎవ్వరికి చెప్పలేను. మా తమ్ముడు తీసుకుపోయి గాంధీలో చేంజ్ చేసిండు. చేసిన తర్వాత అన్ని టెస్టులు చేసిండ్రు. ఇంకా వానికి ఏం చెప్పిండ్రో ఏమో వాడు ఏడుసు స్టార్ట్ చేసిండు. నేను మంచిగానే ఉన్నా, ఎందుకు ఏడుస్తున్నావురా అంటే ఏం లేదక్క అన్నాడు. పిల్లలతో మాట్లాడి, చిన్నతో మాట్లాడి, పెద్దతో మాట్లాడి, మీరు తొందరగా రావాలి, అమ్మ ఎట్లనే చేస్తుంది అని అంటే వచ్చిండు. చిన్న వచ్చేసరికి మా తమ్ముడు బాగా ఏడుస్తున్నాడు. ఏమైందమ్మా ఏమైంది అని అంటే ఏం కాలేదు అని అంటే పిల్లలు ముగ్గురు ఒకరికొకరు చెప్పుకొని డిసెంబర్ 4 తారీఖే మా నాయన చనిపోయిండు, డిసెంబర్ 1కే మా అమ్మని చేంజ్ చేయడం ఎట్లా అని పిల్లలు చాలా బాధపడి ఏడ్చారు అనమాట. దాంట్లో నుండి కూడా నాకు దేవుడు రక్షించిండు. రక్షించి వచ్చినాక 2 వారాలకు ఇక్కడ ప్రేయర్కి వచ్చిన, సార్ ప్రేయర్ చేయలేదు. చేయకపోతే చిన్న అలిగిండు, సార్ ప్రేయర్ చేస్తలేడు మమ్మీ, ఇంకా నేను రాను అని అన్నాడు. అంటే సరే నీ ఇష్టం పెట్టాను వచ్చినాం. వచ్చి కూర్చున్నాము, విన్నాము, వాక్యం విని సరే ఇక్కడ చేయకున్నా ఇక్కడ స్టేజ్ మీద చేసినా కూడా నాకు ఆశీర్వాదం ఉంటుంది, తక్కువవుతుంది, నీకు తక్కువైంది నాకెందుకు తక్కువ కాదు బేటా వస్తాను అంటే సరే మమ్మీ అన్నాడు. 2 సార్లు వచ్చినా 3 సార్లు వచ్చినా సార్ చేయలేదు. చేయకుండా సరే అని అనుకున్నా. నిన్నటి దినం ఆదివారం రోజు నేను రావద్దని అనుకుంటే మా చిన్నోడు తొందరగా 4 గంటలకు లేచి, అమ్మ నువ్వు తొందరగా లేవు, ఎందుకో మరి దేవుడు నీకు అక్కడ మనకు పోవాలని చెప్తున్నాడు, నాకు వెళ్ళాలంటే వెళ్ళాలి అన్నాడు. ఏ నేను రాని ఈరోజు వంట చేస్తానంటే, వంట ఏం చేయొద్దు నడువు అని అన్నాడు. నాకు ఓపిక లేదు, నాకు రాత్రి నుంచి తిండి పోతలేదు, నాకు నడవనికి చేతనైతలేదు అంటే నేను కార్లో తీసుకొస్తాను. కార్లో తీసుకొచ్చిండు. కారు అక్కడ పక్కకు నిలబెట్టి తీసుకొస్తున్నాడు. ఇంటి ముంగడికి వచ్చినా నాకు రాబుద్ది అవుతలేదురా చిన్న, నాకు ఏమన్నా తినబెట్టి తీసుకోపో పైకి, నాకు చేతనైతలేదు అన్న. ఏం కాదమ్మా, ఏం పడ్డా కూడా పర్లేదు అందులోకే పోదన్నాడు. అంటే నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోతావు, నేను పడిపోతే నన్ను ఎవరు చూస్తారాడా, అందరూ అవుతారేమో, నేను రాను అని చెప్పిన. దేవుడు అట్లా చేయడమ్మా, నేను బయట ఉంటా, నేను చూసుకుంటానే ఉంటా అని చెప్పేసి వాడు ఇక్కడనే ఉన్నాడు. ఆదివారం రోజు సార్ వాక్యం చెప్తున్నాడు. నాకు అనేకమైన కన్నీరు వస్తుంది. నేను చాలా బండలాంటి గట్టి హృదయం నాది, నాకు ఏడుపు అంటే రాదు. కానీ ఇక్కడ వచ్చి కోసన నుంచి నాకు ఏడుపు వస్తుంది, ఏడుపు వస్తుంది. సారు పాటలు పాడి అల్లెలు చెప్పమంటే కూడా నాకు ఆవిళ్ళు వస్తున్నాయి. సార్ ఇక్కడ చెప్పిండు ఆవిళ్ళు వస్తున్నాయి ఎందుకు అట్లా అని ఇట్లా వాక్యంలోనే చెప్తున్నాడు. అది నాకే తలుగుతుంది, నాకే వస్తున్నాయి ఇవి, నేను ఏం చేయాలి అని అనుకున్నా. అప్పుడు గొప్పగా ప్రార్థన ఇక్కడ చేసి మనము పాటలనే దేవుడు అక్కడ నాకు తాకిండు, నాకు తెలుసు. నేను ప్రార్థన చేసిన కండ్లు మూసుకున్న ఈ నీళ్ళు కారుతున్నాయి, నన్ను దేవుడు ముట్టిండు, ఆ నీరసం అనేది పోయింది. ఇంకా చెప్తున్నాడు అయ్యగారు చెప్తున్నాడు, గట్టి శక్తితోటి నింపబడతారు, మంచిగా అయ్యి వెళ్ళిపోతారు ఇక్కడ నుండి, బలంగా వెళ్తావు అని అంటున్నాడు. అప్పుడు నాకే తాకింది, దేవుడు నాకు ఇది గొప్ప కార్యం చేసిండు. సారు ద్వారా కూడా మా కుటుంబము మంచిగా ఉంది. మా బిడ్డ కూడా ఏం కంగారు పడకుండా ఏమన్నా ప్రాబ్లం ఉన్నా కూడా సార్కు ఫోన్ చేసి ప్రేయర్ చేయించుకొని ఎగ్జామ్స్ రాస్తుంది. ఇప్పుడు మా కొరకు మీరు అందరు కూడా ప్రార్థన చేయండి. మా బిడ్డది చదివింత వరకు పీజీ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డిఎస్సి రాయడానికి కోచింగ్లో పెట్టిన. విధవరాళ్ళ పట్ల దేవుడు ఉంటాడనే నమ్మకం ఒకటి ఉంది నాకు. ఆ విధంగా మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. సార్ మా కోసం ప్రేయర్ చేసిండు, చాలా మంచిగా ఉన్నాము. ఈ సంవత్సరం కూడా 2 లక్షల చెరుకు అయింది. మా కష్టానికి మేము చేసిన దానికి మాకు దేవుడు పోగొట్టలేదు. పోయినసారి 1.5 లక్షలు అయింది, ఈ సంవత్సరం 2 లక్షలు అయింది. ఇక 7 ఎకరాలు కూడా ఇప్పుడు మళ్ళా పార్కంతో చెరుకు దొక్కబోతున్నా. దేవుని చిత్తమైతే సార్ మా ఇంటికి రావాలని మా ఇంట్లో అందరికీ ఆశ ఉంది. మేము ఎప్పుడు కూడా రావాలని కోరుకోలేదు, కానీ ఈ సంవత్సరం మాత్రము మాకు సార్ మా ఇంటికి వచ్చి ఒక 5 నిమిషాలు ప్రేయర్ చేసిపోతే బాగుంటుంది అని మాకు ఆశ ఉంది. దేవుడు నడిపిస్తే, దేవుడు తన చిత్తం అయితే తనని నడిపిస్తే. ఇంతకు ముగిస్తున్నా. దీంట్లో ఏమన్నా తప్పులుంటే క్షమించండి.
గట్టిగా చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
శబ్దం గట్టిగా, రెండు చేతుల పైనకి ఎత్తి హల్లెలూయా. నిన్న సండే రోజు గొప్ప సాక్ష్యం కదా. 3 టైమ్స్ వచ్చారు, 3 టైమ్స్ ప్రేయర్ చేయలేదు. అసలు 4th time వారు రాకూడదు అసలు. ఎందుకంటే మరి ప్రేయర్ చేయకపోతే ఎందుకు వస్తారు చెప్పండి? రావద్దు కదా. ప్రేయర్ చేయకపోతే అసలు రావద్దు అసలు. ఎంతమంది అనుకుని ఉండొచ్చు ఎప్పుడు వెళ్ళినా దొరకట్లేడు అని కదా. ఆ 4th time కూడా నేను ప్రేయర్ చేయలే. First time, second time, third time కాదు, 4th time కూడా నేను ప్రేయర్ చేయలే. కానీ 4th time నేను ప్రేయర్ చేయలేదు, కానీ దేవుడు అక్కడ కూర్చున్న వ్యక్తిని దేవుడు దర్శించాడు, తాకాడు. Praise the lord. అంటే నిలబడలేకుండా తల తిరగడం, పడిపోయేటట్టుగా కావడం చాలా విపరీతంగా. నిన్న సాక్ష్యాన్ని పంచుకున్నారు. నిన్న కూడా ప్రార్థనకు వచ్చినప్పుడు నిన్న ఎవరికి ప్రేయర్ చేయలేదు, కానీ ఎలా ఉందమ్మా అని అడిగాను. నాకు సండేనే తెలుసు దేవుడు తాకాడని. Praise the lord. నాకు నిన్న కాదు, చెప్పినప్పుడు కాదు, సండేనే తెలుసు. ఎందుకంటే నేను ప్రేయర్ చేస్తున్నా. నాకు దేవుడు చూపించాడు. ఫస్ట్ టైం, సెకండ్ టైం ఇట్లా వచ్చారు, నేను ప్రేయర్ చేయలేను. నాకే బాధ అనిపించి దేవుని సన్నిధిలో ప్రార్థన చేశా. ప్రభా, ఇన్నిసార్లు వచ్చినా నేను ప్రార్థన చేయలేదు, దేవా నువ్వే కార్యం చేయాలి. చాలాసార్లు ప్రార్థన చేసిన. గాంధీ హాస్పిటల్ ఉన్నప్పుడు కూడా నాకు తెలియదు, నేను ఫోన్ కాల్ లిఫ్ట్ చేయలే, ప్రేయర్లో ఉండే. కానీ దేవుడు కాపాడినాడు. ఎంత గొప్ప దేవుడు అని అంటే, నిన్న వాక్యం చెప్తూ చెప్తూ లైవ్లో మీరు వినుండొచ్చు ఒకవేళ ఎవరైనా వింటే, నువ్వు హాస్పిటల్లో ఉండి కార్చిన కన్నీరును దేవుడు చూశాడు. పిల్లలకు వివాహం కాలేదు, ఒకరు కూడా వివాహం కాలేదు అని ప్రార్థన ఏడుస్తూ ఉన్నావు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడని నిన్న వాక్యం చెప్తూ చెప్తూ లాస్ట్ మినిట్లో ఆ మాట నేను పలికాను. ఆరాధన అయిపోయినాక నేను మరలా చెప్పాను, వాళ్ళు నాకు చెప్పడం కాదు, నేను చెప్పాను, దేవుడు నీతో మాట్లాడాడని. దేవుడికి మహిమ కలుగును గాక. అంటే అసలు నిలవబడలేని స్థితి, తినలేని స్థితి, తినలేరు, వచ్చి కూర్చొని ఉన్నారు. కానీ సండే దేవుడు ఒక్కొక్కరిని దేవుడు ఎలాగ దర్శించాడనంటే, అసలు సండే ఆయన నడిపించిందే గొప్ప హీలింగ్ సర్వీస్ అంతే, నార్మల్గా కాదు. అది నార్మల్ స్థితి ఏం కాదు. ఎందుకనంటే చెప్పాను ఆల్రెడీ, ఖచ్చితంగా దేవుడు విడుదల ఇస్తున్నాడు. నేను అన్నాను, దేవుడు నీ ఎదుట ఆగి తన హస్తం నీ పైన చాపుతున్నాడు అని. ఆమేన్. మనకి ఇంకా ఇక్కడ కొంత సౌండ్ ఇవన్నీ ఈ ఈవినింగ్ సర్వీస్లో ఇంతగా స్లోగా మనం చేయడానికి గల కారణం ఉన్నది, మనకు కొంచెం ఉంటుంది కదా. దేవుడు స్వేచ్ఛ అనేది, విడుదల అనేది మనకు కూడా ఇవ్వబోతున్నాడు. ఆమేన్. ఖాళీ స్థలంలో ఎంతైనా అరుచుకునేటట్లుగా ఇస్తే మనము దాన్ని ఇంకా బాగుంటుంది. సండే మార్నింగ్ సర్వీస్ చాలా ప్రశాంతంగా మనం ఎంత ఒకసారి మనం పెడితే ఏం కాదు కదా అని పెట్టుకుంటున్నాం. నిజంగా లాస్ట్ వీక్ చాలా గొప్ప కార్యములు దేవుడు చేశాడు, ఎంతో గొప్ప కార్యం. అసలు ప్రార్థన ఎవరికి చేయలే. చాలాసార్లు నేను ఎవరికి ప్రార్థన స్టేజ్ మీద చేసింది ఏమి ఉండదు.
ఆరాధన అటెండ్ అయ్యి వాక్యాన్ని వింటూ ఉంటారు చూడండి, అప్పుడే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. నేను వారికి ప్రేయర్ చేయడం ఓన్లీ సాటిస్ఫాక్షన్ అంతే, వారి సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, నాతో మాట్లాడాను అంతే సరిపోయింది అన్నట్టుగా. కానీ దేవుడు నాకు పని ఏం పెట్టాడు అనమాట. ఆమేన్. తర్వాత నాకు నిన్న ఇంకోటి అర్థమైంది, ప్రభా నేను మనుషులను ఎప్పుడు కూడా, అంటే మనుషులంటే ఎవరికైనా ఒక సేవకుడు అనేవాడు ఎప్పుడు కూడా అంటే దగ్గరగా ఉండకూడదు, విశ్వాసుల దగ్గర, దేవునికే దగ్గరగా ఉండాలని మరలా నిన్న ఒక రోజు మరలా రుజువు చేశాడు. నేను అనుకుంటే చాలాసార్లు బాధపడతా, ప్రభా వాళ్ళు ఏ స్థితిలో ఉంచినారు వీరు. కొన్ని సందర్భాల్లో ఎంతోమందికి కాల్ చేయాలనిపిస్తుంది, కానీ అణిచేసుకోవాలా దేవుని సన్నిధిలో ఆ ప్రేమను కానీ అన్నిటిని అణిచేసుకోవాలా. ఎందుకంటే అది కరెక్ట్ అయింది కాదు, దేవుడు చూపెట్టొద్దని చెప్తా ఉంటాడు, మాట్లాడుతూ ఉంటాడు. నిన్నటి దినాన అమ్మ ఆ సాక్ష్యం చెప్పగానే నాకు మరలా అనిపించింది, దేవుడే కార్యం చేస్తూ ఉంటాడు, మనం దేవునికి దగ్గరగా ఉంటే సరిపోయింది. Praise the lord. నేను ప్రేయర్ చేస్తాను, డైరెక్ట్గా మీతో కరెక్ట్గా సరిగా మాట్లాడకపోవచ్చు, కానీ దేవుడు నన్ను ప్రార్థనలోనికి తీసుకువెళ్తాడు, పర్సనల్గా మీ కొరకు ప్రార్థన చేపిస్తాడు. అందుకొరకే నేను అనుకున్నా, నేను బాధపడ్డాను, కానీ దేవుడు నాకు రుజువు చేశాడు ఏంటంటే, నువ్వు కాదు కదా నేను చేస్తా అద్భుతాలని. Praise the lord. దేవుడు చేస్తాడు. నేను 3 సార్లు నేను దూరం అంటే ప్రేయర్ చేయలేదు, కానీ ఒక సేవకునిగా నేను ఎవరిని పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు తన బిడ్డలు కదా, మనం అందరం తన బిడ్డలం, ఆయన చెయ్యి వదలడు అనేది రుజువు అనమాట. Praise the lord. తర్వాత ఆ సాక్ష్యాన్ని విన్నాక నాకు అర్థమైంది, ప్రభా నేను కరెక్ట్ రూట్లోనే వెళ్తున్నా. Praise the lord. ఎందుకంటే ఎంతోమంది వస్తారు, అలా చేయకూడదు, నువ్వు వచ్చిన వారికి నువ్వు వస్తున్న వారిని ఎందుకు నువ్వు త్రోసేసుకుంటున్నావు, వస్తున్న వారిని ఎందుకు నువ్వు వదులుకుంటున్నావు, ఎంతోమంది మాట్లాడారు. ఎందుకంటే ప్రేయర్లు ఉన్నప్పుడు అనేక కొంతమంది వస్తుంటారు, వెళ్తూ ఉంటారు. తర్వాత నేను చెప్తా, ప్రేయర్లో ఉన్నా నేను ఇప్పుడు ప్రేయర్ చేయను, తర్వాత ప్రేయర్ చేస్తాను. ఆ మాట చెప్పడానికి బాధ అనిపిస్తుంది, కానీ ఆ మాట వారికి చెప్పడమే వారి యొక్క విడుదలకు కారణం అవుతా ఉన్నది. Praise the lord. ఆ మాట చెప్పడమే విడుదలకు కారణం కదా. మీకు ఎన్నోసార్లు సండేస్లో నేను ప్రేయర్ చేయలేదు, ఎన్నోసార్లు చేయలేదు, కానీ చూడండి ఆ సాక్ష్యం ఎంత గొప్పది. అటెండ్ అయ్యి వెళ్ళిపోయినారు అంతే. అటెండ్ అయ్యి ఇంకా మొన్న సండే విడుదల పొందుకున్నారు. నిన్న ఇంట్లో ప్రాణం ఉండట్లేదండి, దేవుని యొక్క సన్నిధి ప్రేరేపిస్తా ఉన్న తీసుకొని రావడానికి ఇక్కడికి ఇంకా వచ్చేసినారు దేవుని మందిరంలో గడపడానికి, దేవుని సన్నిధిలో. నిన్న దినాన్ని కూడా దేవుడు విడిచిపెట్టాడని అంటే నీ కన్నీరు దేవుడు చూశాడని మాట్లాడాడు. Praise the lord. నువ్వు చేసిన ప్రార్థన దేవుడు విన్నాడు, నీ పిల్లల కొరకు వారి వివాహాల కొరకు దేవుడు చేసిన ప్రార్థన విన్నాడు అని చాలా స్పష్టంగా దేవుడు ఆ కుటుంబంతో మాట్లాడాడు. ఈ సాక్ష్యాలన్నింటి బట్టి దేవునికే సమస్త మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. చెప్పండి, రెండు చేతులు పైనకెత్తి అందరూ.